ఈరోజు తెలంగాణ రాకన్నా ముందు, తెలంగాణ వచ్చిన తర్వాత రాజకీయ విలువలు మరీ దిగజారిపోయినాయి. చిల్లర రాజకీయాలు, నేను ప్రతి వీడియోలో చెప్తాను. తెలంగాణలో చిల్లర రాజకీయాలు, కోడిగుడ్డు మీద ఈకలు పీకే రాజకీయాలు, అభివృద్ధికి అడ్డుకట్ట వేసే రాజకీయాలు, మంచిని ప్రజలకు చేరవేయకుండా అసత్యాలను ప్రజలకు చేరవేసే రాజకీయాలు, ఇదే జరుగుతుంది తెలంగాణలో. ఈరోజు తెలంగాణలో ఏ ప్రభుత్వమైనా సరే మన తెలంగాణ సమాజం కోసం అభివృద్ధి పనులు చేస్తే ప్రతిపక్షంలో ఉన్నవాడు పరిశీలించాలి, మంచి జరిగితే సపోర్ట్ చేయాలి, తప్పు జరిగితే ప్రశ్నించాలి, నిలదీయాలి, ప్రజలకు తెలియజేయాలి. అంతేగాని ప్రతిదాన్ని కోడిగుడ్డు మీద ఈకలు బీకుతూ, ఎవడన్నా రాజకీయ నాయకుడు అనేవాడు, పార్టీ పెట్టుకున్నవాడు ప్రజల యొక్క సంక్షేమాల గురించి, ప్రజలకు జరుగుతున్న ఇబ్బందుల గురించి తెలుసుకొని మాట్లాడి దాన్ని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకొని మాట్లాడాలి. కానీ అరే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే అధికారంలోకి వస్తా నేను, సోషల్ మీడియాను వాడుకుంటే నేను అధికారంలోకి వస్తా, ఇదేమి రాజకీయాలు? ఇదేమి రాజకీయాలు? ఇంత చిల్లర రాజకీయాలా? అరే తెలంగాణలో ఈరోజు అదో భూముల గురించి, 400 ఎకరాల భూమి గురించి మీరు ఇంత చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. మీరు గత 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు. మీరు ఎంత విధ్వంసం చేసిర్రు తెలంగాణను, మీరు ఎంత అన్యాయం చేసిర్రు, ఎంతమందిని మీరు ఇబ్బంది పెట్టిర్రు, అవన్నీ మర్చిపోయినరా? ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము చట్టబద్ధంగా కోర్టు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకుంటూ పోతుంటే, కోర్టు ఏ విధంగా చెప్తే ఆ విధంగా అనుసరిస్తుంటే మీరు ఎందుకు ఇంకా ప్రజలను రెచ్చగొడతారు? ఎందుకు ఇంకా స్టూడెంట్స్ను రెచ్చగొడతారు? ఆ స్టూడెంట్స్కి కూడా బుద్ధి లేదు, వాళ్ళు చదువుకోవడం కాదు, పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళు. ఎస్, నిజంగా అక్కడ ఉన్న పరిస్థితి ఏంది, అక్కడ ఉన్న సమస్య ఏంటి, మరి ఏంది తెలుసుకోరు, వాస్తవాలు తెలుసుకోరు. ఆ ల్యాండ్ ఏంది, అసలు ఎక్కడ ల్యాండ్, దేని గురించి ఇది జరుగుతుంది, ఏది అవసరం లేదు వాళ్ళకు. ఫస్ట్ ఏం మాట్లాడారు, ఈ ల్యాండ్ యూనివర్సిటీది అన్నారు, ఈ ల్యాండ్ యూనివర్సిటీది గుంజుకుంటారు అని చెప్పి మాట్లాడారు. అదే ప్రభుత్వము వాస్తవాలు బయట పెట్టి పేపర్స్ అన్ని చూపించినాక, లేదు లేదు ఇది మా పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నది, పక్షులను జంతువులను ఇంకా నెమలను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మళ్ళీ అదొక పదం ఎత్తుకున్నారు. అంటే మీకు ఏ విధంగా మాట్లాడాలంటే ఆ విధంగా మాట్లాడేస్తారు అన్నట్టు. ఎందుకంటే మీకు ప్రతిపక్షంలో ఉన్నవాడు డబ్బులు ఇస్తాడు, వాడు చెప్పినట్టు మీరు మాట్లాడతారు, వాడు చెప్పినట్టు మీరు నోటికొచ్చిన మాటలు మాట్లాడతారు. తర్వాత ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇబ్బంది పడతారు. మళ్ళీ తర్వాత అదే మళ్ళీ ప్రభుత్వాన్ని మేము స్టూడెంట్స్ను మమ్మల్ని కొడతారా, మమ్మల్ని జైల్లో పెడతారా, మా మీద కేసులు పెడతారా అని మాట్లాడతారు. అందుకనే ఎప్పుడైనా సరే స్టూడెంట్ అనేవాడు రెచ్చగొడితే రెచ్చిపోకూడదు. చదువుకున్నప్పుడు ఆ జ్ఞానంతో వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి.
అది చదువు యొక్క గొప్పతనం. కానీ ఈరోజు ఏముంది? ఎవడో రెచ్చగొడతాడు, ఎవడో కొంత డబ్బిస్తాడు, వాడు చెప్పినట్టు మాట్లాడడం. మీరు అనొచ్చు, మేము తెలంగాణ కోసం పోరాడలేమా, మరి ఏంది అప్పుడైనా గంత ఇప్పుడైనా గంత అని అనొచ్చు మీరు. కాదు, తెలంగాణ గడ్డ కోసం ఇక్కడనే పుట్టుతాం, ఇక్కడనే చస్తాం కాబట్టి ఈ గడ్డ కోసం పోరాడిన దానికున్ను ఒక యూనివర్సిటీ దానికి పోరాడిన దానికి నక్కకు నాగలోకంకున్నంత తేడా ఉంటుంది. అర్థమైందా? దానికి దీనికి మేము ఉద్యమకారులమని పేరు చెప్పకండి, కాస్త తెలుసుకొని మాట్లాడండి. వాస్తవాలు, నిజాలు తెలుసుకోవడం చాలా అవసరం మనిషికి. ఇప్పుడున్న ల్యాండ్ అది యూనివర్సిటీదా ప్రభుత్వందా? మరి ఎన్ని సంవత్సరాల నుంచి అది కోర్టులో ఉన్నది? ఎన్ని సంవత్సరాల నుంచి ఎంతమంది ముఖ్యమంత్రులు ఈ భూమి కోసము కోర్టులో కొట్లాడుతుర్రు? అది తెలుసుకోండి ఫస్ట్. అయినా మీరు చదువుకోవడానికి అక్కడికి వెళ్ళారు, చదువుకుంటారు, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు కావాలి. మరి ఉద్యోగాలు కావాలంటే ఎక్కడికి పోతారు? ఇటువంటి ఇప్పుడు డెవలప్మెంట్ జరిగితేనే కదా ఇక్కడ ఐటీలు కానీ, పెద్ద పెద్ద కారిడార్లు కానీ, ఏదైనా ప్రైవేటు సంస్థలు కానీ ఇక్కడ అభివృద్ధి జరిగితేనే కదా మీకు ఉద్యోగాలు వచ్చేటి. ఇక్కడ ఇక్కడున్న ఈ భూమి ఏదో మనుషులు ఎత్తుకపోతలేరు కదా, ప్రభుత్వం అంటే మనదే. సోయి లేదా మీకు అసలు? ఏం సోయుండి మాట్లాడుతున్నారు మీరు? ముందునేమో ఈ భూమి యూనివర్సిటీది మాది అని మాట్లాడిర్రు. ఇప్పుడేమో అన్ని పేపర్లు బయట పెట్టగానే ఇది పర్యావరణం, జంతువులు ఇబ్బంది, కాలుష్యం, ఆక్సిజను, ఏంది మీ మాటలు? మీరు చదువుకోవడానికి వెళ్ళి చదువుకోండి అక్కడ. అక్కడ ఉన్న యూనివర్సిటీ వాళ్ళకి తెలియదా ఇది ల్యాండ్ ఎవరిది, ఏం కథ అని? మరి వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? అలాగే సెలబ్రిటీస్ అట, కొంతమంది సెలబ్రిటీలు వీడియోలు పోస్ట్ చేస్తారు, పిల్లలట, చెట్లు అవి పర్యావరణం అట, అలా పిల్లలట. ఇంకొక గొప్ప గొప్ప వాళ్ళు చెప్తారు ఇంకా ఏదో పెద్ద ఇది అది అని. నువ్వున్న బిల్డింగు, నువ్వున్న అపార్ట్మెంట్లు ఒకప్పుడు పెద్ద ఫారెస్ట్ ఏరియా అదంతా. ఒకప్పుడు కాదు, తెలంగాణ రాకనము, తెలంగాణ వచ్చిన ఒక సంవత్సరం ముందు దాకా కూడా పెద్ద ఫారెస్ట్ అది. మరి అదంతా తీసేసి ఇప్పుడు ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి అమ్మంగానే కొనుక్కొని ఉంటున్నావు కదా, అప్పు లేదా సోయి నీకు? ఇంకా చెప్తుర్రు కదా, ఒకప్పుడు ఇది కూడా ఫారెస్టే, మాకు అప్పుడు తెలియదు కానీ ఇప్పుడు మా కళ్ళ ముందర జరుగుతుంది, అందుకే మేము వీడియో పెడుతున్నాము. ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు. ఏం మాటలు అవి? ఇంకొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, కొంతమంది మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు కానీ పర్యావరణం అంటే మాకు ఇష్టము అని వీడియో పెడుతున్నాం. ఏంది ఇది?
అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియకుండా, ఆ ల్యాండ్ ఎవరిదో కూడా తెలియకుండా మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారా? ఆ ల్యాండ్ ప్రభుత్వం, ప్రభుత్వం అంటే మనది. రేపు పొద్దున దాని నుండి వచ్చే సంపాదన మనకొస్తుంది. ఇదంతా పక్కన పెడితే వాస్తవాలు, ఆ భూమి ప్రభుత్వాంది. ఆ భూమి ద్వారా ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంతో ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు. ఆ భూమి ద్వారా అక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది, అక్కడ ఉద్యోగాలు వస్తాయి. దీని ద్వారా ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళను ఎవ్వరు దేకరు. కాబట్టి ఇప్పుడు కాదు, ఇంకా 10 సంవత్సరాలైనా ఇదే ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తారు. ఇది జరగకూడదని బీజేపీ, బీఆర్ఎస్ ఆడుతున్న నాటకాలు. దీంట్లో నలిగిపోయేది స్టూడెంట్సు. ఇది చాలా మందికి అర్థమైంది, ఇంకాస్త మందికి అర్థం కావాలి ఇంకా. ఎందుకంటే ఎంత దిగజారిపోయారంటే అక్కడ నెమళ్ళు చనిపోయినాయని, లేకపోతే అక్కడ జింక చనిపోయిందని ఫేక్ ఫొటోస్ ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ ద్వారా దాన్ని చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, దాన్ని పోలీసులు దాన్ని ఇది కరెక్ట్, ఇది తప్పు అని తెలుసుకొని దాన్ని ఆ పోస్ట్ గురించి ఎవరో తెలుసుకునే లోపే మళ్ళీ డిలీట్ చేయడం. ఇంత దిగజారిపోవుడా? ఏం జరుగుతుంది అసలు? ఎందుకు ఇంత తప్పుడు సమాచారం ప్రజలకు చేరవేయడం? ఏదైనా అంతేనా? అరే, మొన్న ఉగాది నాడు ప్రభుత్వం ఏదో పేద ప్రజలు కడుపు నిండా తిని మంచిగా ఉండాలని సన్న బియ్యం ఇస్తే, ఆడెవడో దుష్టుడు, వాడికి వంట అసలు సిలిండర్ ముట్టించుడే రాదు, వాడట బియ్యం వండిండట, మొత్తం గమ్ము మొత్తం అంటుకపోయిందట అన్నం. ఇంత నీచులు, ఇంత దౌర్భాగ్యులు ఉంటారు ఈ తెలంగాణలో. ఇంత దిగజారిపోయిన మనుషులు ఉన్న తర్వాత ఈ సమాజం ఎన్నడూ బాగుపడుతుంది? అందుకే అంటారు పెద్దలు, మంచి అనేది దినదినము మంచులా కరిగిపోతుంది, చెడు అనేది దినదినం చెత్తలా పెరిగిపోతుంది. అదే జరుగుతుంది ఈరోజు ఈ సమాజంలో. నిజంగా ప్రభుత్వ రాజకీయాల్లోకి వెళ్తే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రజలకు అన్యాయం జరిగితే ప్రజలకు తెలియకుంటుంటుందా? ప్రజలు అంత గుడ్డి వాళ్ళ? ప్రజలు అంత అమాయకులా? ఎందుకు ఇంత నీచ రాజకీయాలు ప్రతిపక్షంలో ఉంటే? అధికారంలో ఉన్నప్పుడేమో మీ ఇష్ట రాజ్యం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా విచ్చలవిడితనం, మొత్తం తాడు బొంగరం లేని లెక్కలు, మాటలు. దయచేసి ఆలోచించండి సమాజమా, వాస్తవాలు తెలుసుకోండి. ఈ తప్పుడు సమాచారాలను నమ్మకండి. దీని వలన మనం నష్టపోతాం. ఏది ఇప్పుడు జరుగుతున్న ఈ 400 ఎకరాల భూమి విషయం కానీ, లేకపోతే అంటే ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల పట్ల కానీ, మంచి మంచి నిర్ణయాలు, హైడ్రా గొప్ప నిర్ణయము, మూసి సింధూకరణ గొప్ప నిర్ణయము. మీరు అర్థం చేసుకోండి, దాని యొక్క ఫలితం తెలుసుకోండి మీరు అసలు.